హాయ్ అండి, నేను మీ శివాని. ఇవాళ వచ్చేసి బల్లికురవ మండలం కొప్పరం వచ్చామండి. సో రైతు మన మస్తాన్ గారు ఉన్నారు మన దగ్గర. సో మన రైతుకి తామర పురుగు అటాక్ బాగా ఎక్కువ ఉంది, పూతలో ఇరవై పురుగులు దాకా ఉంటే సో ఏ మందు వాడాలని అడిగారు. బాగా ఎర్రగా వచ్చిందన్న తోట, ఏం చేయాలో అర్థం కావట్లేదంటే సో ఒక మందు చెప్పమన్నారండి. సో నేను నీళ్ళు పెట్టేసి ఎమ్మటనే Garuda three sixty పాస్మిట్ వేయమన్నాను. అది వేసిన తర్వాత తోట అనేది బాగా క్వాలిటీకి వచ్చింది. సో ఇవాళ ఫీల్డ్ విజిట్ బాగా చూద్దామని ఇక్కడికి వచ్చానండి. సో రైతు బాగుందని చెప్తున్నారు. సో అలా నెక్స్ట్ ఏం మందు వాడాలో అడుగుతున్నారు మళ్ళీ. సో మాట్లాడదామండి, Garuda three sixty వేయకముందు ఎలా ఉంది, వేసిన తర్వాత ఎలా ఉందో రైతు మాట్లాడి విందామని మనం. అన్న ఎలా ఉందన్న?
గరుడ సిక్స్టీ ఇంతకుముందేమో ఎర్రంగా వచ్చి నల్లి బాగలేదు. ఈ గరుడ సిక్స్టీ కొట్టిన తర్వాత చేను బాగుంది, క్వాలిటీ వచ్చింది. ఇప్పుడు ఈ మందు నష్టపేటలో తెచ్చా శివకాడ. ఇప్పుడు దీని గోతింగ్ అవి బాగా రావడానికి
పోత ఇప్పుడు కొట్ట ముందు పూతలు ఎన్ని పురుగులు ఉన్నాయి అన్న?
ఉండేవు, చాలా ఉండయి. ఇరవై ఇరవై ఇరవై
సో పూతలు ఇరవై దాకా ఉంటాయా? ఇరవై. మరి కొట్టిన తర్వాత పూతల పురుగులు తగ్గినాయి అన్న?
తగ్గినాయి.
నల్ల తామర పురుగు తగ్గింది.
నలభై ముప్పై తగ్గింది.
సో నల్ల తామర పురుగు బాగా తక్కువగా అయినాయి. తక్కువ వేయడం వల్ల తోట క్వాలిటీకి వచ్చిందండి. సో ఎంత ఎన్ని ఎకరాలు వేసారు మీరు మొత్తం ఇక్కడ?
రెండు ఇక్కడ రెండు ఎకరాలు వేసి
రెండు ఎకరాలకి వేసారు, బాగుంది. సో రైతులు వాడుతున్నారా Garuda three sixty?
వాడుతున్నారు.
మిమ్మల్ని అడిగారా ఏ మందు వాడు?
నన్ను అడిగారు, కొట్టిన తర్వాత వచ్చి అడిగారు, చూసి పోయారు బాగుందని.
బాగుందని చెప్పి. ఓకే. సో నెక్స్ట్ డోస్ ఏమేద్దాం అనుకుంటున్నారు?
నచ్చి అదే జన్నత రచత అని శివకాడ తెచ్చి
ఏంటి? జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్. జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అది కూడా చూసారు అంతకుముందు వాడటం ఎవరన్నా?
అది వాటిని చూశారు. మా వాళ్ళు ఎవరు ఎవరు చెప్పారు, నేను తెచ్చి కొడదాం.
సో జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అయితే కొమ్మ బాగా సాగిద్ది, మనకి ముడత ఉండగానే పోద్ది, పూత బాగా వస్తుంది.
అది.
So Garuda three sixty review అండి. చాలా మంది రైతులు అడుగుతున్నారు Garuda three sixty ఎలా ఉందని. సో మన దగ్గర తీసుకున్న రైతు కాబట్టి వచ్చానండి ఇక్కడ. So Garuda three sixty pass మిట్టు నెమ్ము మీద వేసుకోండి. సో మంచి రిజల్ట్ ఉంటుందండి. Thank you అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయిన ఛానల్ని.